ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలంటే శరీర దృఢత్వం ఉండాలని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ అన్నారు. ఇందుకు వ్యాయామం లేదా జిమ్ వంటి వాటిలో సాధనాలు వినియోగించుకోవాలని ఆయన పేర్కొన్నారు. బోస్ రోడ్లోని జేఎఫ్ఎస్ ఫిట్నెస్ స్టూడియోని ప్రారంభించారు. tenali బోస్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన జేఎస్ఎఫ్ ఫిట్నెస్ స్టూడియోని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ ప్రారంభించారు. ఈ ఫిట్నెస్ స్టూడియోలో నెల రోజుల పాటు ఉచితంగా ఫిట్నెస్కు శిక్షణ ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. ప్రభాజాయ్, రేవతి, కృష్ణ, హసన్లు ప్రత్యేక శిక్షణ ఇస్తారని వారు తెలిపారు. పిల్లల దగ్గర నుంచి మహిళలు, పెద్దవారి వరకు ఉపయోగించుకునే విధంగా ఏర్పాటు చేసిన పరికరాలను పరిశీలించి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే దైనందిన జీవితంలో తప్పనిసరిగా శారీరక దృఢత్వం తప్పనిసరి అని ఆయన తెలిపారు. వ్యాయామం ఇటువంటి జిమ్లలో పరికరాల ద్వారా ఫిట్నెస్ని పటిష్టపరుచుకోవాలని ఆయన చెప్పారు. వయసు పెరిగే కొద్దీ ఫిట్నెస్ తగ్గుతుందని, ఈ నేపథ్యంలో ఆరోగ్యంగా ఉండాలంటే ఫిట్నెస్ కరెక్ట్గా ఉండేందుకు తప్పనిసరిగా వ్యాయామం చేయాలని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ అన్నారు. ఈ కార్యక్రమంలో దేశమాల సుధాకర్, అనిల్, సుప్రియ, చంద్రశేఖర్, మోహన్ మాస్టర్, మురళి, ప్రేమరాజు, పలువురు ప్రముఖులు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. tenali పట్టణంలో జేఎఫ్ ఫిట్నెస్ సెంటర్ ఈరోజు ప్రారంభించుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఏ రకంగా ఉండగలం అనేది ప్రతి మనిషి కూడా ఆలోచించుకోవాలి. ప్రతి వ్యక్తి కూడా స్త్రీ పురుషులనే భేదం లేకుండా యాక్టివిటీ అనేది ఉండాలి. రోజు పని చేసుకునే వాళ్ళకి యాక్టివిటీ ఉంటుంది. పని చేయకుండా ఉద్యోగం చేసుకునే వాళ్ళకి యాక్టివిటీ ఉండదు, మెదడు ఒకటే పనిచేస్తూ ఉంటుంది. జనరల్గా స్టూడెంట్స్ కూడా రోజు క్లాస్ రూమ్లో కూర్చునే వాళ్ళకి, గ్రౌండ్లోకి వెళ్ళకుండా ఉండేవాళ్ళకి, లేదా ఇంట్లో ఉండి పెద్ద పని చేయకుండా ఉండేవాళ్ళకి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్, చిన్ననాటి నుంచి వయసు మళ్ళిన వాళ్ళందరూ కూడా యాక్టివిటీ లేకపోతే ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి. వాకింగా లేకపోతే జిమ్మా. జిమ్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే స్ట్రెంగ్తన్ అవటం. ఎప్పుడు కూడా ఫిజికల్గా స్ట్రెంగ్త్తో కూడినటువంటి బాడీ ఉంటే తొందరగా వృద్ధాప్యం వచ్చినట్టుగా ఆ ఫీలింగ్లోకి వెళ్ళాం. అందుకనే ప్రతి మనిషికి కూడా ఇలాంటి యాక్టివిటీ ఫిట్నెస్ అనేది మనిషికి ఉండాలి. ప్రతి అవయవం కూడా ఎక్కడుందో ఆ రకమైనటువంటి ఆ అవయవం సక్రమంగా పనిచేయడానికి ఫిట్నెస్ అనేది ఉండాలి. కాళ్ళకు కానీ, చేతులకు కానీ, ఛాతీకి కానీ, బ్యాక్ కానీ, థైస్కి కానీ, స్పైన్కి కానీ, అట్లాగే నెక్కి కానీ, వీటిలన్నిటికి కూడా ఏజ్ పెరిగే కొద్దీ ఫిట్నెస్ తగ్గుతూ ఉంటుంది. అందుకని ఆ ఫిట్నెస్ని కంటిన్యూ చేయాలంటే ఖచ్చితంగా స్ట్రెంత్ అనేది అవసరం, ఇలాంటి జిమ్స్ అవసరం. మరి ఈ ప్రాంతంలో వీళ్ళు పెట్టినందుకు వీళ్ళు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. చక్కగా జరగాలని చెప్పి, ఎలాంటి భారం లేకుండా అందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మంచిగా జరుగుతుందనే భావం, మంచిగా ట్రైనింగ్ ఇస్తున్నారనే భావం, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. ఎందుకంటే ఈ జిమ్స్లో చేరిన వాళ్ళు కాస్త అప్పుడప్పుడు కండలు చూసుకుంటూ ఉంటారు, అది అట్లాంటివి ఏమి లేకుండా చక్కగా అండ్ పీస్ఫుల్గా జరిగేలాగా చూసుకోమని చెప్పి.